విద్యుత్ సంస్థని నమ్ముకుని సంవత్సరాల తరబడి పనిచేస్తున్న మీటర్ రీడర్లకు ఎస్కాం అకౌంట్ ద్వారా జీతాలు ఇవ్వాలని, మంజూరైన జీవోను వెంటనే అమల్లోకి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ మీటర్ రీడర్స్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నెల్లూరులోని విద్యుత్ భవనంలో సూపరింటెండెంట్ ఇంజనీర్కు అర్జీ ద్వారా విన్నవించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల అమల్లోకి తీసుకొచ్చిన నూతన జీవోని వెంటనే అమల్లోకి తీసుకురావాలని నెల్లూరు విద్యుత్ భవన్ ఆవరణలో మీటర్ రీడర్స్ నాయకులు డిమాండ్ చేశారు. గతంలో కాంట్రాక్టర్ ద్వారా మీటర్ రీడర్స్ కు నగదు ఇవ్వడం జరిగేదని, ఆ విధానం వలన మీటర్ రీడర్స్ ఇబ్బందులు పడేవారని గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం ప్రస్తుతం మీటర్ రీడర్స్ అకౌంట్లోకే నగదును జమ చేసే విధంగా జీవో తీసుకురావడం జరిగిందని, వెంటనే ఆ జీవోని అమల్లోకి తీసుకురావాలని విన్నవించారు.
నా పేరు శంకర్ కిషోర్ పెనుమల్లి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజున మనం ఈ సదరన్ సంబంధించి సిఎండి గారిని కలవడం జరిగింది. అలాగే ఎస్సీ గారిని కూడా కలిసాము. అలాగే విజిలెన్స్ బోర్డులో కూడా కలిసి మనం మెమరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ విద్యుత్ మీటర్ రైడర్స్కి గత ప్రభుత్వం కాంట్రాక్టర్లకి ఇవి పేమెంట్స్, వీళ్ళ జీతాలు ఇచ్చే కాంట్రాక్టు దళారులకి పెట్టి కాంట్రాక్టుల రూపంలో జీతాలు ఇప్పించే పరిస్థితి గత ప్రభుత్వంలో జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో దాన్ని రద్దు చేస్తూ డైరెక్ట్గా ఈ క్రాస్ ద్వారా వీళ్ళకి సంస్థ నుంచే, ఎస్ క్రాస్ ద్వారా సంస్థ నుంచే వీళ్ళకి జీతాలు పడే విధమైన ఒక ఒక జీవోని కూడా శాంక్షన్ చేశారు. ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయడం కోసంగా ఈరోజు మనం ఇక్కడ సిఎండి గారిని, ఎస్సీ గారిని, విజిలెన్స్ సార్ గారిని అందరినీ కలవడం జరిగింది. మా యొక్క అభ్యర్థన ఏంటంటే, ఇచ్చే జీతాలే అరకొర జీతాలు ఇస్తున్నారు. ఆ అరకొర జీతాలు కూడా దళారుల మధ్య పెట్టి పేదవాళ్ల బతుకులు, కార్మికుల బతుకులు చి చిదిమేయొద్దని కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ దళారుల పాత్ర ఎటువంటిది కూడా లేదు. ఎందుకంటే కష్టపడేది కార్మికులు, ఆ కష్టం యొక్క ప్రతిఫలం అనుభవించేది సంస్థ. అటువంటి సంస్థకి కార్మికుల మధ్య దళారీ అవసరం అసలు.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది.
కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.